ఓకే, అటు సైడ్, అటు సైడ్, అటు సైడ్, అటు సైడ్ వెళ్ళు. అన్న, అటు సైడ్, అటు సైడ్. తమ్ముడు, అటు సైడ్ వెళ్ళు. ఆ జెండా వెనక అన్న. రాజుభాయ్, రాజుభాయ్, కొంచెం అటు సైడ్. తమ్ముడు, ఇట్లా రండి, ఇట్లా రండి, ఇట్లా రండి. సతీష్ అన్న, ఇటు, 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 ఇట్లా వచ్చేయాలి, ఇట్లా వచ్చేయాలి.
अण्णाभाऊ साठ्यांचा! अण्णाभाऊ साठ्यांचा!
చిచ్చా.
साहित्यरत्न अण्णाभाऊ साठे, साहित्यरत्न अण्णाभाऊ साठ्यांचा!
अण्णाभाऊ साठ्यांचा! आंबेडकरांचा! आंबेडकरांचा! महात्मा ज्योतिबा फुलांचा! महात्मा ज्योतिबा फुलांचा!
बाला घ्या रे आता, बाला घ्या.
105వ జయంతి సందర్భంగా ఈరోజు అంబేద్కర్ నగర్లో జెండా ఆవిష్కరించిన తర్వాత మరి అంబేద్కర్ నగర్ సంబంధించినటువంటి యువకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారికి ప్రత్యేకంగా అభినందనలు. లౌజీ శక్తి సేన ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంపు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాంట్లో ఇప్పటికీ ఒక ఆరుగురు యువకులు కూడా రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, అన్ని దానాల కంటే ముఖ్యం రక్తదానమే ముఖ్యం. ఇలా ఒక రమాకాంత్ ఒక రక్తం యూనిట్ ఇస్తే ఒక రెండు మూడు ప్రాణాలని బతికించినట్టు లెక్క. అంటే మన ఒక రక్తం వల్ల మూడు ప్రాణాలు బతికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా అనేక దానాలు ఉంటాయి. నాకు తెలిసి విద్యాదానం, అన్నదానం, రక్తదానం, దీంట్లో మరి ఒక ప్రాణాన్ని కాపాడేటటువంటి పని చేసినటువంటి రక్తం. అందుకొరకే చాలా సంతోషం. ఇట్లా అన్నాభావు సాఠే ఆ రోజులలో ఒక సామాజిక స్పృహతోటి, ఒక సామాజిక న్యాయం కొరకు, సమానత్వం కొరకు మరి బడుగు బలహీన వర్గాలు, బహుజనులందరూ కూడా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉంటేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. అందుకొరకు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు మన బహుజనులం ఇంకా ఐక్యంగా లేకపోవడం వల్లనే ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు అన్నీ కూడా మోసం చేస్తూ ఉన్నారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని ఇలా దళితులకు ఏం చేస్తామని చెప్పిండ్రు, గిరిజనులకు, ఆదివాసులకు ఏం చేస్తామని చెప్పిండ్రు. ఇలా బీసీలకు కానీ, మైనార్టీస్ కానీ మరి అనేక వాగ్దానాలు ఇచ్చినటువంటి ప్రభుత్వాలు ఎన్నికలలో మేనిఫెస్టోలో పెడతాం. మనం ఎప్పటిదాకైతే ఐక్యంగా ఉంటే ఏ పార్టీ అయినా, ఏ ప్రభుత్వమైనా బహుజనులకు మోసం చేస్తే మరి తప్పకుండా ఆ మోసం చేసినటువంటి మూల్యాన్ని చెల్లించుకోక తప్పదనేటటువంటి రీతిలో మనం అందరం ఐక్యంగా ఉండవలసిన అవసరం ఉంటుంది. అందుకొరకు ఇలా నేను యువకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మనం అందరం బహుజనులందరం కలిసి ఉందాం. SC, ST, BC, మైనార్టీలందరం కూడా ఇప్పటికి కూడా మరి ఈనాటికి 76, 77 సంవత్సరాలు అయిపోయినా మరి స్వతంత్రం వచ్చి ఇంకా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కన్నటువంటి కలలు కావచ్చు, అన్నాభావు సాఠే గారు కన్నటువంటి కలలు కావచ్చు, మహాత్మా జ్యోతిబా పూలే కన్నటువంటి కలలు కావచ్చు, ఈనాటి దాకా నెరవేరినంటే కారణం మనం అందరం ఐక్యంగా లేము కాబట్టి. మనకు ఎప్పటిదాకైతే ఐక్యంగా ఉండేటటువంటి మనం అందరం కలుస్తామో అప్పుడు ఏ ప్రభుత్వం అయినా దిగొచ్చి పనిచేస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అన్నాభావు సాఠే.